మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకొంచున్నానండి. మరి ఎప్పుడన్నా మరి ఎవరైనా మన తల్లిదండ్రులు కానీ మనము ఎవరైనా మరి బడికి వెళ్తే ఎవరైనా మనతోటి కోపంగా ఎప్పుడు కూడా కోపంగా ఉంటే మరి మనకు అసలు ప్రాణం ఎలా ఉంటుంది చెప్పండి? ఎందుకు ఆ కోపము, దేనికి ఆ కోపము అని ప్రశ్నించుకుంటాము. ఏదైనా మనం ఏమన్నా తప్పు చేస్తే దిద్దుకోవటానికి చూస్తూ ఉంటాము. మరల కూడా మరి సన్నుతించుకోవటానికి ఒకరికొకరము మరి ముఖములో మరి ప్రసన్నత చూడటానికి ఎప్పుడు కూడా మనము మరి ఆశపడుతూ ఉంటాం. అవునా అండి? మరి ఎవరితో కోపంతో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి మనము చక్కగా మరి ఆహ్లాదంగా మాట్లాడగలమా? అట్లాగనే మరి మనకు కావలసినవి ఏమన్నా కూడా మరి అడిగి తీసుకోగలమా అండి? మరి అలాగనే మరి మన పరలోకపు తండ్రిని బట్టి మనం చూస్తూ ఉంటే ఇప్పుడున్న పరిస్థితులన్నిటిని బట్టి కూడా మనం అన్వయించుకుంటే మరి 90వ కీర్తనలో 7 నుంచి కొన్ని వాక్యాలండి. నీ కోపము వలన మేము క్షీణించుచున్నాము, నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచున్నాము. మరి మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనపడుచూ ఉన్నవి. నీ ఉగ్రతను భరించుచూనే మా దినములన్నీ గడుపుచున్నాము, నిట్టూర్పులు విడిచినట్టు మా జీవితకాలము మేము గడుపుకొంచున్నాము అని మరి రాసినట్టు దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన అంటండి మరి ఇది. సో మరి దేవాతి దేవుడు ఈ సమస్త సృష్టిని ఆయన ప్రేమ సత్యములో మరి మనందరినీ కూడా ఆయన కృప అనే ఆయన యొక్క కృపా బాహుళ్యం అంటారు. అంటే అది ఆ కృపలో ఏంటంటే మనము మన యొక్క పాపములను బట్టి కాదు, మన యొక్క మనము ఏమి ఆయనకి ఇస్తున్నామని కాదు, కానీ ఆయన ఉచితముగా ఆయన కుమారుడు ద్వారా మరి మనకిచ్చిన కృప. కాబట్టి దాని యందు మనమందరం కూడా తండ్రి సన్నిధిలో నిలబడటానికి క్రీస్తు మరి ఈ లోకమునకు వచ్చి ఆయన ప్రియకుమారుడు మరి శిలువను ఎంచుకొని మన పాపములన్నిటిని కూడా తుడిచివేసి మరి మనందరికీ కూడా తండ్రితోటి సమాధానం ఇచ్చారు అని మనము మరి తెలిసిన వారము నమ్ముకొంచు ఉంటాము. కానీ లోకమును చూస్తూ ఉన్నప్పుడు మనము ఇప్పుడు ఏమని అనిపిస్తూ ఉంటుందంటే, దేవా నీ ఉగ్రత నాయన ప్రభా మా వైపు ఎంతగానో ఉందయ్యా. లోకంలో ఎటువైపు చూస్తున్నా కూడా నీ కోపం అనేది నాయన ప్రభా దాంట్లో మేము క్షీణించిపోతున్నాం నాయన ప్రభా. ఆ కోపము ఆ ఉగ్రత వలన మేము ఎంతగానో భయపడుతూ దిగులు పడుచున్నాం తండ్రి. ఎందుకంటే మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు. ఈ దోషములనే చూడండి, ఏదన్నా తప్పు చేస్తేనే కదండి మన తండ్రులు కానీ ఎవరైనా కానీ మన మరి ఉపాధ్యాయులు కానీ, ఎవరైనా మనం పనిచేస్తున్న చోట కానీ ఒక తప్పు జరిగితేనే కదండి అది దిద్దుకోకపోతే కోపం వస్తుంది అనమాట. కాబట్టి అలాగనే మరి మనము ఈ దోషములనేవి మరి మనము దిద్దుకోవటానికి ఈ లోకంలో కృప అనేది మనల్ని ఆవరించి ఉండి ఒకరిని ఒకరము మరి ప్రేమలో దిద్దుకోవటానికి, అట్లాగనే ఒకరిని ఒకరం మరి మనల్ని మనము మరి మేలైన రీతిలో నడుచుకోవటానికి, మనల్ని బట్టి ఇతరులు ఆ మేలు మార్గాలు జీవ మార్గంలో నడవటానికి దేవుడు మనకు కృపనిస్తే మనము మరి వాటిని ఏమన్నా మనము దోషపూరితంగా చేసుకుంటున్నామేమో అని అనిపిస్తూ మరి దేవుడు మరి ఇప్పుడు చూడండి, ఒక్క కలకత్తా అంటే ఆ కాల్కటాలో జరిగిన మరి ఆ ఉదంతము, దాన్ని బట్టి చూడండి మొత్తము దేశమంతా కూడా రగులుతుంది. మరి ఆ ఉగ్రత అంతా కూడా దేవుడు ఎందుకు అనుమతిస్తున్నారు? ఎందుకని వారిని ఇంకా కూడా అంటే ఎవరైతే ఆ దోషులు ఉన్నారో వారిని ఇంకా కూడా ఆయన బయట పెట్టట్లేదు అని అంటే మీరందరూ కూడా వాటిని అనుమతిస్తున్నారు, అటువంటి క్రియలను అనుమతిస్తున్నారు, వాటిని మీరు ప్రోత్సహిస్తున్నారు. తెలిసినా తెలియకపోయినా కూడా వాటిని నిర్లిప్తతగా వదిలివేశారు దోషాలనేవి. మరి వాటి వలన ఇప్పుడు ఆ ఫలితము మరి ఎంతో ఆ కీడును మనం కోస్తున్నాము. కాబట్టి మరి నా దగ్గరకు వచ్చి మీరు బ్రతిమలాడుకొంచున్నారు, కానీ మమ్మల్ని మేము మార్చుకుంటాము అని ఎవ్వరు కూడా అనుకోవటం లేదు. నీతి న్యాయముల కోసము నేను మరి చూస్తూ ఉన్నాను మీ అందరికి ఇవ్వాలని. కానీ మరి మనల్ని మనము సరిదిద్దుకోవటంలో మరి మనమేమన్నా మరి ఆలస్యం చేస్తున్నామేమో. దేవుడు మరి దేవా మరి మమ్మల్ని మా దోషాలను నువ్వు నాయనా ప్రభా నీ ముఖ కాంతిలో ఉంచుకున్నావా దేవా తండ్రి, నీ ఉగ్రతను భరించుచున్నాం నాయనా ప్రభా తండ్రి. అయ్యా తండ్రి మాడిపోతున్నాము, ఎన్నో మరి ప్రమాదాలు నాయన, తల్లులు మరణిస్తున్నారు, తండ్రులు మరణిస్తున్నారు, బిడ్డలు మరణిస్తున్నారు, యుక్త వయసులోనే ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి ఎన్నో విధములుగా నాయన ప్రభా తండ్రి. అయ్యా ఈ ఉగ్రత అంతా కూడా మా దినములు నిట్టూర్పులతోటి నాయన గడిచిపోకుండా తండ్రి ప్రభా దేవ మాకు నాయన నీ సముఖములో సన్నుతించే మనస్సును మాకు అనుగ్రహించయ్యా నాయన. మమ్మల్ని మేము దిద్దుకోవటానికి నాయన ప్రభా మేము అర్హులమా కాదు కదా తండ్రి. నీ యొక్క నాయన ప్రభా తండ్రి నాయన కృపావాక్యము మమ్మల్ని దర్శించునుగాక.
మమ్మల్ని నాయన ప్రభా సత్యంలోనికి నడుపునుగాక. మా హృదయం నాయన అన్నిటికంటే దోషపూరితమైంది తండ్రి ప్రభా. ఆ హృదయమును నాయన ప్రభా తండ్రి అయ్యా దేవా మార్చుము నాయన ప్రభా. ఏకాత్మను దయచేయి నాయన ప్రభా. దేవా తండ్రి దోషులను నాయన ప్రభా నాయన తండ్రి ఎంచటానికి మేమందరం కూడా తండ్రి ఆ దోషత్వము దాంట్లో నాయన మా యొక్క నాయన ప్రభా తండ్రి నాయన దోషము కూడా ఉంది నాయన ప్రభా. అయ్యా తండ్రి పరోక్షంగా కూడా నాయన ప్రభా తండ్రి మేము వాటిని నాయన ప్రభా తండ్రి ప్రోత్సహిస్తూ కూడా నాయన ఏదన్నా నాయన నీ ఉనికికి నీ కోపానికి మేము నాయన పాత్రులమయ్యామేమో, మమ్మల్ని క్షమించండి తండ్రి ప్రభా. దేవా నాయన అయ్యా తండ్రి నీ ఉగ్రత నాయన ప్రభా ముగించుకో నాయన ప్రభా. మా మీద నీ అనుగ్రహము నాయన ప్రభా అయ్యా వచ్చునుగాక నాయన ప్రభా. దేవా దేశాన్ని నాయన స్వస్థపరచండి నాయన ప్రభా. హృదయాన్ని నాయన ఆ చెడు అంతటిని తీసివేసేయండి నాయన ప్రభా. అయ్యా ఆగ్రహాన్నంతటిని నాయన, క్షమలేనితనాన్ని నాయన, కామము మదము మత్సరాలన్నిటిని నాయన తీసివేసేయండి నాయన. వేశ్యాతనమును నాయన ప్రభా తొలగించుకునే నాయన తండ్రి ప్రభా మనసులను మాకు దయచేయండి నాయన ప్రభా తండ్రి. అయ్యా దేవా నాయన వాటిని నాయన ప్రభా ప్రోత్సహించే మనసుల్ని తీసివేసేయండి నాయన ప్రభా. అయ్యా తండ్రి ప్రభా దేవా తండ్రి నాయన అయ్యా తండ్రి అయ్యా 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 నిన్ను బ్రతిమలాడుకొంచున్నాం తండ్రి నాయన ప్రభా. అయ్యా బూతునంతటిని తొలగించండి నాయన. అయ్యా భూమి మీద నాయన ప్రభా మేము పెట్టుబడి పెట్టిన బూతు అంతటిని తొలగించండి నాయన ప్రభా. అయ్యా తండ్రి ప్రభా నాయన మాటల వలన కానీ చేతల వలన కానీ నాయన ప్రభా తండ్రి చూపుల వలన కానీ వినటం వలన కానీ అయ్యా తండ్రి నాయన అయ్యా మా యొక్క నాయన ప్రభా తండ్రి నాయన శరీరం వలన కానీ పెట్టిన నాయన పాతిన నాయన విత్తిన అయ్యా ప్రతి ఒక్కదానిని నాయన ప్రభా పెరికి వేయండి నాయన ప్రభా. అయ్యా తండ్రి నీ ఉగ్రత నాయన ప్రభా అయ్యా దేవా మా బిడ్డల బిడ్డల మీదకి రాకుండా నాయన ప్రభా తండ్రి ప్రతిమలాడుకొంచున్నాను తండ్రి. దేవా తండ్రి నాయన అయ్యా తండ్రి నాయన ఎవరిని ఎప్పుడు మరల కూడా నాయన ప్రభా తండ్రి చూడాల్సి వస్తుందో అని బాధపడుతున్నాము, భయపడుతున్నాము నాయన. అయ్యా తండ్రి మా అందరికీ కూడా నాయన ప్రభా అయ్యా తండ్రి నాయన మంచి హృదయాలను దయచేయండి నాయన ప్రభా. మా మీదకి నీ సముఖము నీ యొక్క నాయన ప్రసన్నతను నాయన ప్రభా తండ్రి అయ్యా తండ్రి ఆపాదించండి నాయన ప్రభా. మా దేశాన్ని స్వస్థపరచండి నాయన. మా ప్రతి హృదయాలను నాయన ప్రభా తండ్రి నాయన మరల కూడా నాయన నూతన పరచండి అయ్యా. దేవా తండ్రి నాయన నిట్టూర్పులు విడుస్తున్న మాకు నాయన ప్రభా తండ్రి అయ్యా ఆనందమును దయచేయండి నాయన. నీ సన్నిధిలోనికి పరిగెత్తుకొని వస్తూ సంతోషంతో నాయన ప్రార్థించుకొని పొందుకొనిచూ ఉండే నాయన భాగ్యాన్ని ప్రసాదించుము నాయన. నీ ముఖము నాయన ప్రభా మాకు దగ్గరగా వచ్చునుగాక, దాన్ని మేము సన్నుతించుముగాక, మా తోటి నాయన నివసించుదుగాక. దేవా నాయన ప్రభా మేము కీడును నాయన ప్రభా ప్రతి ఒక్క అసహ్య కార్యాలను నాయన ప్రభా ఆలోచించటానికి సిద్ధపడున్నాం తండ్రి. దేవా నాయనా ప్రభా, అయ్యా తండ్రి, లోకమంతా కూడా నాయనా ప్రభా పట్టి ప్రార్థించుకొంచున్నాము నాయనా ప్రభా. అయ్యా మా అందరినీ నాయనా ప్రభా తండ్రి నూతన పరచండి నాయన. అయ్యా తండ్రి, మరల నూతనంగా నాయనా ప్రభా తండ్రి దేశాలను తీర్చిదిద్దండి నాయనా ప్రభా. ప్రమాణాలను ఇవ్వండి, రాజ్యాంగాలను ఇవ్వండి, న్యాయాలను ఇవ్వండి, చట్టాలను ఇవ్వండి నాయన. అన్నిటిని పాటిస్తూ నాయనా ప్రభా తండ్రి నాయనా ప్రభా అని నాయనా ప్రమాణం చేస్తూ నాయనా ప్రభా తండ్రి బ్రతిమలాడుకొనుచున్నాము నాయన. నీ సంఘ కాపర్లను సత్యమునందు ప్రతిష్ఠ చేయండి నాయనా ప్రభా. అయ్యా తండ్రి, తప్పులను దోషాలను నాయనా ప్రభా అయ్యా మీరు జ్ఞాపకం ఉంచుకోకండి నాయనా ప్రభా తండ్రి, కొట్టివేయండి నాయన. అయ్యా దేవా నాయనా ప్రభా క్షమించి వేయండి నాయనా ప్రభా. దేవా తండ్రి, నీ ఉగ్రతకి నాయనా ప్రభా తెరదించుము నాయనా ప్రభా తండ్రి. అయ్యా తండ్రి ప్రభా నాయన, అయ్యా తండ్రి నాయనా నీవు తప్ప నాయనా మాకు నాయనా ప్రభా మా మాట వినేదెవరు తండ్రి ప్రభా, మా ప్రార్థన వినేదెవరు నాయన, మా బాధలు చూసేదెవరు నాయనా ప్రభా, మమ్మల్ని నాయన ఆదరించేదెవరు నాయనా ప్రభా, మమ్మల్ని నాయన నీతి మార్గంలో నడిపేదెవరు నాయనా ప్రభా. దేవా తండ్రి నాయనా వందనాలు నాయనా, వందనాలు తండ్రి చెల్లించుకుంటున్నాం నాయనా ప్రభా. నీ సన్నిధిలో నాయనా ప్రభా తండ్రి మోకరిల్లి ప్రార్థించుకొంచున్నాం నాయన, మొరపెట్టుకొంచున్నాం నాయన, వేడుకొంచున్నాం నాయనా ప్రభా తండ్రి. అయ్యా తండ్రి ప్రభా నూతన పరచుము నాయనా ప్రభా, నీ కోపమును నీ ఉగ్రతను తొలగించుము నాయన. మా పాపములన్నిటిని నాయనా ప్రభా క్షమించి వేయండి నాయన. అయ్యా తండ్రి ప్రభా నాయన అంధకార శక్తులన్నిటిని నాయన క్రీస్తు నామంతో బంధించుతున్నాం నాయనా ప్రభా. అయ్యా తండ్రి ప్రభా అధికారంలో నాయన దాగి ఉన్న నాయనా ప్రభా స్వార్థాన్ని తొలగించి వేసి నాయనా నీ స్వార్థతను మాకు దయచేయండి నాయనా ప్రభా. దేవా తండ్రి వందనాలు నాయన, నూతనంగా నాయనా ప్రభా తండ్రి అయ్యా తండ్రి నాయన దినములను నాయన గడపాలని ఆహ్లాదంగా నాయనా ప్రభా ఒకరికి ఒకరము మేలులతోటి నాయనా ప్రభా మంచితనంతోటి ప్రేమతోటి సమాధానంతోటి ఆశా నిగ్రహంతో ఉండే దినములు రావాలని నాయనా ప్రభా తండ్రి నీ బంగారు నామమైన ప్రియుడైన క్రీస్తు నామమైన నాయన అయ్యా కృపానామమును అడిగి వేడుకొని ప్రార్థించుకొని నాయన పొందుకొనుచున్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen.